హల్లెలూయా. 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయం మొదటి నుంచి.
దావీదు కాలమున.
దావీదు కాలమున.
3 సంవత్సరములు.
3 సంవత్సరములు.
విడవకుండా.
ఎడవకుండా.
కరువు కలుగగా.
కరువు కలగగా.
దావీదు యెహోవాతో మనవి చేసెను.
చూసారా, మన కుటుంబంలో కష్టం వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఎవరితో చెప్పుకోవాలట? దేవునితో చెప్తున్నాడు. రాజయ్య ఉండి, రాజ్యానికి రాజయ్య ఉండి, 12 గోత్రాలకు దేవుడు ఏర్పరచుకున్న ప్రజలకు మహారాజయ్య ఉండి 3 సంవత్సరాలు పెట్టి పంట లేకపోతే, వర్షం లేకపోతే ఈ కరువు ఏంటయ్యా అని ఒక రోజున దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థించడం ప్రారంభించాడు ఆయన. నేనంటాను, ప్రతి సమస్యకు కూడా ప్రార్థనే. హల్లెలూయా. తెలియాలి, ఇశ్రాయేలు ప్రజలకు కష్టం వచ్చిందంటే ఏదో కారణం ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజలు కష్టంలో పడ్డారంటే దానికి ఏదో ఒక కారణం లేకపోదు. అందుకని ఆ కారణం ఏంటో తెలుసుకోవడానికి దావీదు ఏం చేస్తాడట, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు దావీదుతో చెప్తున్న మాట చదువుదాం.
అందుకు యెహోవా ఇలాగున సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను.
అర్థమవుతుందా మీకు? గిబేనీలు ఎవరు? గిబేనీలు అనగా అమోనీలు, ఫిలిస్తీన్లు, పెరిజీలు, కానానీలు, హిత్తీయులు, వీళ్ళందరూ కూడా దేవునికి వ్యతిరేకమైన ప్రజలు. దేవునికి వ్యతిరేకమైన ప్రజల్ని చంపేస్తే దేవుని ప్రజలకి వర్షం లేకుండా పోవడం ఏంటి? సౌలు చంపేశాడు. అసలు వీళ్ళు కింద వచ్చిన మీరు చదివితే వీళ్ళు ఇశ్రాయేలీలే కాదు, వీళ్ళ యొక్క అన్యజనాంగం అంటాడు ఆ కింద వచనంలో. అన్యజనాంగాన్ని సౌలు చంపాడు అనుకోండి, దేవుడు సంతోషించాలి కదా. ఏండి, అన్యజనాంగాన్ని చంపమనే కదా సౌలు రాజు చేశాడు. ఈ గిబేనీలైన అన్యజాతిని హతమారుస్తుండగా దేవుడు ఆ సౌలును, సౌలు కుటుంబాన్ని బట్టి కరువు వచ్చింది అని దేవుడు దావీదుతో చెప్తున్నాడు.
గిబియోనీయులు సంబంధికులు కారు.
చూసారా, అక్కడే అంటున్నాడు, ఏమంటున్నాడు? గిబియోనీయులు ఇశ్రాయేలీయులు సంబంధీలు కాదు,
ఇశ్రాయేలీయుల సంబంధికులు వారు అమోరీయులలో శేషించిన వారు.
వారు అమోనీయులలో శేషించిన వారు, అమోనీయులలో శేషింపబడిన వారు.
ఇశ్రాయేలీయులు
ఇక్కడ ఒకసారి ఆగుదాం. అంటే ఎందుకు దేవుడు ఇష్టపడతలేదు ఈ గిబియోనీయులు అనగా, యెహోషువ గ్రంథానికి వెళ్తేనే కానీ మనకు అర్థం కాదు. యెహోషువ గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం 21వ వచనం వరకు యెహోషువ అక్కడున్న అనేక అన్యజాతిని అందరినీ హతమార్చుకుంటూ యెరికో పట్టణాన్ని అల్లాకొల్లంగా కూల్చేసి యుద్ధం చేస్తూ వస్తున్నప్పుడు ఈ గిబేనీలైన తెగవారు చూడండి, గిబేనీలైన తెగవారు ఏం చేశారంట, యెహోవా దేవుని సేవకులతో మనము అపాయం రాకుండా ప్రమాణం కూడా చేయించుకోవాలా. దేవుని స్తోత్ర అని వాళ్ళు ఏం చేశారంట, గాడిదలకి సీకిపోయిన ఆ గోనులు కట్టి ఎండిపోయిన అప్పములు వాళ్ళ ఆహారముగా పెట్టుకుని, ఏమండి, వాళ్ళు కొన్ని నెలలుగా నడిచొస్తున్న ప్రయాణికులుగా వారికి పరిచయమయ్యి వారికి చాలా సహాయంగా ఉండి యెహోషువతో ప్రమాణకం చేయించుకున్నారట. ఏమని, అయ్యా మా తెగవారిని మీరు వెళ్ళే ప్రయాణంలో మాకు ఏ రకమైన అపాయము కలగకుండా కాపాడమని యెహోషువ చేతిలో గిబియోనీయులు ప్రమాణకం చేయించుకున్నారట. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
తర్వాత వాళ్ళ యొక్క వేషమును మోసము చూసి యెహోషువకి కోపం వచ్చింది. కానీ సరే, వాళ్ళు ప్రాణభీతితో మన శరణు అడిగారు. శరణు అడిగిన వారిని మనం ఏం చేయాలి? క్షమించాలి అని మాట ఇచ్చేసాడు కదా. వారిని అన్నాడట, మీరు మాకు ఏ హాని చేయనని చెప్పు, మేము కూడా మీకు ఏ హాని చేయనని. యెహోషువ కాలంలో గిబియోనీయులని తెగవారికి ఏ హాని చేయలేదట దేవుడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
గిబియోనీయుల తర్వాత యెహోషువ తర్వాత న్యాయాధిపతులు పరిపాలించిన కాలంలో అక్కడ ఉన్న చాలామంది తెగలవారితో యుద్ధాలు చేశారు. కానీ ఇశ్రాయేలీలు గిబియోనీయులతో మాత్రం యుద్ధము చేయలేదు. కానీ ఎందుకు చేయలేదంటే వీళ్ళు మిత్రపక్షంగా ఉన్నారు. వీళ్ళు ఇశ్రాయేలీలకు ఎవరికి అన్యాయం చేసేవారు కాదు, ఇశ్రాయేలీలకు ఎవరికి కూడా హాని చేసేవారు కాదు. నేను ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, దేవుడు చెప్పని పని ఏది మనం చేయకూడదు. హల్లెలూయా. దేవుడు చెప్పని పని మనం ఏది కూడా ముందుకు వెళ్ళకూడదు. దేవుడు చెప్పిన పని ఏది కూడా మానకూడదు.
సౌలు చేసిన ఎగస్ట్రాలు ఏంటో తెలుసా? దేవుడు చెప్పినవన్నీ కూడా చేయడం మానేశాడు. చెప్పని విషయాల కాడికి పరుగులెట్టుకెళ్ళి చేశాడు. అసలు గిబియోనీయులు వాళ్ళు సౌలుకి ఎప్పుడూ ఎదురు తిరగలేదు. సౌలు ఇశ్రాయేలుకి ఎవరికి కూడా గాయపరచలేదు. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల కిందట యెహోషువ చేతిలో ప్రమాణకు ముందు వాళ్ళ చేతిలో మేము మీకు ఎప్పుడు ఎన్నడూ మిత్రపక్షమే అని చెప్పినా సరే, కానీ ఈసారి మనము సమూయేలు గ్రంథం కాడికి వచ్చి చూద్దాం. వారిని హతమార్చాడటండి. ఎంత ఘోరమో చూసారా? యెహోవాకు కోపం వచ్చిందట. 3 సంవత్సరాలు వర్షం లేకుండా కరువు చేసేసాడట దేవుడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మనం ఏదైనా దేవునికి ఇష్టం లేని పని చేసామంటే మన జీవితంలో కరువు అనుభవిస్తాం, కష్టాలు అనుభవిస్తాం. దాన్ని మనము తెరిచి చూసుకుంటే ఆ కరువు నుండి మనం బయటపడతాం. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అంటే దేవుని సన్నిధిలోనే మనకు దొరుకుతుంది. ఈ రీతిగా దేవుడు చెప్పిన వెంటనే గిబియోనీయుల దగ్గరికి వెళ్ళి దావీదు అడుగుతాడు, సౌలు చేసిన తప్పుకి, సౌలు చేసిన పొరపాటుకి యెహోవా పేరట మీకేం కావాలో కోరుకోండి అన్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
చదువుదాం కిందకి ఇంకా.
ఇశ్రాయేలీయులు మిమ్మును చంపమని ప్రమాణపూర్వకముగా వారితో చెప్పి ఉండిరి. గాని సౌలు ఇశ్రాయేలు యూదావారి యందు ఆసక్తి గలవాడై వారిని హతము చేయ చూచుచుండెను. రాజగు దావీదు గిబియోనీయులను పిలువనంపి, నేను మీకేమి చేయగోరుదురు? యెహోవా స్వాస్థ్యమును మీరు దీవించినట్లు దోష నివృత్తికై దేని చేత నేను ప్రాయశ్చిత్తము చేయుదునని వారిని అడుగగా.
ఎంత మంచి మనసు చూసారా దావీది. నెంబర్ 1, దేవుని సన్నిధిలో ఆ వచ్చిన యొక్క కష్టాన్ని కనుగొనడం, కనుగొనదానిని ఆ గిబియోనీయుల దగ్గరికి వెళ్ళి వారికి దేవుడు చెప్పినట్లుగా వాళ్ళని సంతృప్తిపరచడము. సంతృప్తి పరిస్తేనే కానీ దేవుడు ఆకాశాన్ని ఇత్తడిగా మార్చేసాడు ఆయన. అప్పుడు ఆ గిబియోనీయులు అడుగుతారు, కింద వచనంలో చూస్తే,
గిబియోనీయులు సౌలు అతని ఇంటి వారును చేసిన దాని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగుటకై వెండి బంగారులే గాని ఇశ్రాయేలీయులలో ఎవరినైనాను చంపుటయే గాని మేము కోరుట లేదని.
చూసారా, వాళ్ళలో కొందరు భార్యలు కోల్పోయిన వారు ఉన్నారు, కొందరు కుమారులు కోల్పోయిన వారు ఉన్నారు, కొందరు తల్లిదండ్రులు కోల్పోయిన వారు ఉన్నారు. అయినా సరే కానీ వాళ్ళు దేవుని సన్నిధిలో నిబంధన చేసుకున్నారు కదా, ఆ నిబంధన పెట్టి మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలీలో ఆస్తి కానీ ఇశ్రాయేలీలకు ప్రతిగా మేము చాలామంది చనిపోయాము సౌలు ద్వారాగా, కాబట్టి ఇశ్రాయేలీలో ప్రతిగా మేము ఇశ్రాయేలీలను చంపుతామని కానీ వాళ్ళ నోటంట రాలేదు. చంపుతామన్నా సరే కానీ దావీదు ఒప్పుకొని తీరాలి. ఎందుకని?
దేవుడి దగ్గర ఒప్పుకుని వచ్చాడు దావీదు. దేవుని దగ్గర గిబియోనీయులకి ఏం కావాలో అది చెయ్యి, అప్పుడు నేను వర్షం మీకు ఇప్పిస్తానని ఏది కావాలన్నా చేసేయడానికి సిద్ధంగా ఉన్నాడు దావీదు. కానీ గిబియోనీయులైన అన్యుల జాతి, అన్యులైన వారు కూడా వారు మంచి మనసుతో చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఇశ్రాయేలీయుల ఆస్తి కానీ ఇశ్రాయేలీయుల ప్రాణాలు కానీ మేము అడగము. సౌలు కుటుంబమే మమ్మల్ని హింసించింది కాబట్టి సౌలు కుటుంబంలోంచి యవనస్తులను, సౌలు పిల్లలను ఎంతమంది అట? ఏడుగురిని మాకు అప్పచెప్పండి, మేము యెహోవా సన్నిధిలో ఉరితీస్తాము. ఎక్కడట?
యెహోవా
వాళ్ళు కూడా దేవునికి బలిస్తామంటున్నారు అన్యులు. చదవండి ఆ మాట ఉందో లేదో అలాగా.
అంతట దావీదు, మీరేమి కోరుదురో దానిని నేను మీకు చేయుదుననగా, వారు మాకు శత్రువులై మమ్మును నాశనము చేయుచు ఇశ్రాయేలీయుల సరిహద్దులలో ఉండకుండా మేము లయమగునట్లు మాకు హాని చేయనుద్దేశించిన వారి కుమారులలో ఏడుగురిని మాకు అప్పగించుము.
చూసారు, ఏడుగురిని, దేవునికి 7 ఆత్మలు, ఏడుగురిని అప్పచెప్పుము. మన ప్రకటన గ్రంథంలో 7 సంఖ్య బాగా కనిపిస్తూ ఉంటుంది. ఏడుగురిని మాకు అప్పచెప్పండి చాలు, ఇంక మీకు ఇశ్రాయేలులో ఎవరి ప్రతీకారంగా మేము ఎవరి ప్రాణాలు మేము కోరతలేదు. ఇశ్రాయేలీల మధ్య సంచరిస్తున్న, ఇశ్రాయేలీల యొక్క సరిహద్దుల్లో జీవిస్తున్న మమ్మలను హానికరంగా చేసింది కాబట్టి ఆ కుటుంబం నుంచి ఏడుగురిని తీసుకుని యెహోవా సన్నిధిలో మేము ఏం చేస్తామో ఉరితీస్తా.
వారిని ఉరితీస్తారు.
దావీదు దానికి ఒప్పుకున్నాడా లేదో చూద్దాం, కింద చదువుదాం.
యెహోవా ఏర్పరచుకొనిన సౌలు గిబియా పట్టణములో యెహోవా సన్నిధిని మేము వారిని ఉరి తీసెదమని రాజుతో మనవి చేయగా, రాజు నేను వారిని అప్పగించెదననెను. తానును సౌలు కుమారుడగు యోనాతానును యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి ఉన్న హేతువు చేత రాజు సౌలు కుమారుడగు యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతును
మెఫీబోషెతును తప్పించి
అప్పగింపక
అప్పగింపక, మెఫీబోషెతును అప్పగింపక మిగతా ఏడుగురిని వారికి అప్పచెప్పారట.
అయ్యా
ఇంకా ముందుకు వెళ్దాం.
అయ్యా కుమార్తె రిస్పా సౌలునకు కనిన ఇద్దరు కుమారులకు అర్మోనిని మెఫీబోషెతును, సౌలు కుమార్తెయగు మెరాబు మెహూతీయుడగు బర్జిల్లయి కుమారుడైన అద్రియేలునకు కనిన ఐదుగురు కుమారులను పట్టుకొని గిబియోనీయులకు అప్పగించెను.
వారు సౌలు యొక్క కుమారులు ఐదుగురు. చూడండి, రిస్పా అనే స్త్రీ మనకు కనపడుతుంది. రిస్పా అనే ఈ స్త్రీ తన జీవితం ఒక మనకి సరిగా ఇంకెక్కడా బైబిల్లో కనపడదు, కానీ ఈమె యొక్క త్యాగము, ఈమె యొక్క జీవితము స్త్రీలలో నిజంగా అమోఘమైన స్త్రీ. ఈమె ఉపపత్ని అని పిలువబడుతుంది, సౌలుకి ఉపపత్ని. ఆమెకి ఇద్దరు కుమారులు, ఆ ఇద్దరు కుమారులు కూడా అప్పగించవలసి వచ్చింది. మరొక భార్యలకి ఐదుగురు కుమారులు, ఆ ఐదుగురిని అప్పగించారు. ఆ ఐదుగురు కుమారులు తల్లి గురించి చెప్పబడలేదు, కానీ ఈ రిస్తా గురించి మాత్రం బైబిల్లో చాలా చక్కగా ఆమె చేసిన క్రియల గురించి మనం చెప్పబడుతుంది. ఈ ఏడుగురిని తీసుకుని యెహోవా సన్నిధిని అనగా యెహోవా మందిరం ఎదురుగా ఉరి తీసి ఏలాడ తీసినప్పుడు ఈ రిస్తా అన్న ఆవిడ ఏం చేసిందో తెలుసా? ఇంటికాడగా వెళ్ళి గోనుబట్ట తీసుకుని ఏడుగురు శవములను అపవిత్రపరచబడకుండా, అక్కడ రాయబడ్డ మాట మీరు చదవండి.
వారు
పగలు పక్షులు ఏమీ కూడా వాటిని ముట్టకుండా కాపలా కాస్తుందట. రాత్రులు మృగములు ఏమీ కూడా అనగా జంతువులు ఏవి కూడా ఆ శవములు తినకుండా, పగలేమో పక్షులు రాకుండా కాపలా కాస్తుంది, రాత్రులేమో అడవి మృగాలు రాకుండా రాత్రులు కాపుతుంది. అంటే ఆమెకి రాత్రులు నిద్ర లేదు, పగలు నిద్ర లేదు. హల్లెలూయా. అయా, నా ఏలినవాడు నా పెనిమిటి చేసిన పాపమునకు నా జాతి, నా ప్రజలు, నా రాజైన దావీదు 3 సంవత్సరాల పెట్టి వర్షం లేక తిండి లేక నా జాతి జాతి నలిగిపోతుంది. దేవా, ఈ ఏడుగురును ఒక బలిని నువ్వు సంపూర్తిగా స్వీకరించాలి అని ఒక యాజకురాలుగా, ఒక యాజకత్వానికి తగినట్లుగా శవములు, బిడ్డల శవములు ఎదురుగుంటా పెట్టుకుని ఈ బలిని అంగీకరించాలి అని ఆ బలి అపవిత్రపరచబడకుండా రేయింపగళ్ళు ఆ కొండ మీద ఆ శవములు 7 వరుసగా పెట్టుకుని, ఉరిదీయబడ్డ శవములు 7 వరుసగా పెట్టుకుని దేవునికి ప్రార్థిస్తూ ఉందంట రేయింపగళ్ళు. చూసారా? సమాజం గురించి, సంఘము గురించి, సేవకుల గురించి, రాజుల గురించి ఏడ్చేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ రిస్తా అనే స్త్రీ అలా చేస్తున్నప్పుడు కొన్ని రోజులు గడిచిన తర్వాత మెల్లిమెల్లిగా రాజైన దావీదుకి వినబడ్డదట. రాజైన దావీదుకి వినబడ్డాక దావీదు గుండె కరిగిపోయిందటమ్మా, కరిగిపోయిందట.
నా దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆ శవము మీద వర్షము దిగి వచ్చింది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఆ శవము మీద వర్షము దిగి వచ్చిందట. అప్పుడు అంటున్నాడు, యోనాతాను యొక్క ఎముకలు, సౌలు యొక్క ఎముకలు ముందు వాళ్ళ ఈ ఏడుగురి యొక్క తల్లిదండ్రులు ఆ ఎముకలు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎక్కడెక్కడ చనిపోయారో ముందు వాళ్ళ ఎముకలు ఎత్తుకుని రండి, ముందు వాళ్ళ ఎముకలు భూస్థాపన చేద్దాము, తర్వాత తన పిల్లల యొక్క ఎముకలను భూస్థాపన చేద్దామని రాజు ఆజ్ఞగా ఫిలిస్తీ దేశానికి వెళ్ళి అప్పుడు ఆ సౌలు యొక్క ఎముకలను, ఆ యోనాతాను యొక్క ఎముకలను తీసుకుని వచ్చారట. నేను ఇక్కడ చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఈ రిస్తా అనే స్త్రీలోంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? దేవునికి అంగీకరించబడిన ఆరాధనగా ఉండాలి స్త్రీలు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
బలి అర్పించటంలో కానీ సమర్పించడంలో కానీ దేవుడు అంగీకరించే వారిగా మిగలాలి మనము. బిడ్డలు చనిపోయారని బాధపడతలేదు. నా కుటుంబం వలన నా తెగ వారికి, నా జాతి వారికి, నా దేవునికి శాంతి కలగాలి. లేనట్లయితే ఇక్కడ అడవి మృగములు తిని, జంతువులు, ఆకాశ పక్షులు తిని ఈ బలి అపవిత్రపరచబడినట్లయితే దేవుని ఉగ్రత ఇంకను నా కుటుంబం మీద నుంచి తొలగిపోదు కాబట్టి అని అక్కడ రాయబడ్డ మాట గోను బట్ట తీసుకుని వెళ్ళిందట. గోను బట్ట దేనికి సాదృశ్యం తెలుసా? ఉపవాసమునకు సాదృశ్యం. అండి, నా పిల్లల్ని చంపేసిన ఈ ప్రజలు, నా పిల్లల్ని చంపేసిన ఈ రాజు, నేను వాళ్ళ గురించా నేను ప్రార్థన చేయదని అనుకోలేదా ఆమె? సరే, నా పెనిమిటి నా కొడుకులు తెరవలేకే కదా ఈ రోజున ఇశ్రాయేలు 12 గోత్రాలకు ఎంత దుస్థితి వచ్చిందని త్యాగం చేసిందట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పటికీ కూడా ఇశ్రాయేలు స్త్రీలు మొన్నటికి మొన్న ఇరాక్ వాళ్ళు దాడి చేసిన, నెలల కిందట హమాసు ప్రజలు దాడి చేసిన యుద్ధం చేయడానికి కూడా స్త్రీలు ముందుకొచ్చి ఉన్నారు యవనస్తులు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అండి, యుద్ధంలో సైనికులుగా నిలబడిన స్త్రీలు ఏ దేశంలోనైనా ఉన్నారా అంటే ఇజ్రాయేల్ దేశంలో. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
22 సంవత్సరాలు వచ్చిందంటే ఆ స్త్రీ ఒక సైనికురాలిగా నిలబడుతుంది. నిలబడాలంటే వాళ్ళు బైబిల్లో ఉన్న స్త్రీలను సాదృశ్యంగా తీసుకుని నిలబడతారు. దేవుని స్తోత్ర. మేము ఎవరి గురించి చేస్తున్నాము యుద్ధం? మా దేవుని గురించి, మా ప్రజల గురించి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈమె చేసిన త్యాగాన్ని బట్టి బైబిల్లో ఈమె పేరు స్థిరస్థాయిగా రాయబడ్డది.
ఈమెకి ఇద్దరు పిల్లలు ఇచ్చింది, ఉన్న ఐదుగురు తల్లుల గురించి ఏమీ కూడా గొప్పగా రాయబడలేదు. కారణం ఏంటంటే ఈమె దేవుని సన్నిధిలో అర్పణ అంగీకరింపబడాలనే చేసిన రోదన. పగలు నిద్ర లేదు, రాత్రులు నిద్ర లేదు, నీళ్లు లేవు, ఆహారం లేదు. గోను బట్ట ధరించి రేయి పగళ్ళు తన ప్రజల కొరకు ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్ర. కిందని 10వ వచనం చదివి మనం ముగించుకుందాం.
అయ్యా కుమార్తెయగు రిస్పా గోనుబట్ట తీసుకొని కొండపైన పరచుకొని కోత కాలారంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనే ఉండి పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండాను రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండాను వాటిని కాచుచుండగా అయ్యా కుమార్తెయగు రిస్పా అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినబడెను.
రిస్పా గోనుబట్ట తీసుకొని కొండపైన పరుచుకొని
కాబట్టి దావీదు పోయి సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను ఎముకలను.
ఎప్పటి వరకు ఉందంటే అండి, ఆకాశం నుండి వర్షము దిగి వచ్చే వరకు. దేవుని స్తోత్ర. మన యొక్క దేవుడు మనలను ప్రార్థన అంగీకరించే వరకు కూడా విశ్వసించాలి, పట్టుదల కలిగి ప్రార్థించాలి విశ్వాసముతో.